కాంగ్రెస్ ప్రభుత్వానికి మాజీ మంత్రి Harish Rao హెచ్చరిక జారీ చేశారు. నిరుద్యోగుల డిమాండ్లు నెరవేర్చకపోతే అసెంబ్లీని స్తంభింపచేస్తామన్నారు. రేవంత్, భట్టి సంతకాలు పెట్టిన బాండ్ పేపర్లు ఏమయ్యాయంటూ ప్రశ్నించారు Harish Rao. ఎన్నికల ముందు హామీలిచ్చి గద్దెనెక్కిన తర్వాత గుండెల మీద తన్నుతున్నారు అన్నారు. 7 నెలలైనా ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ ఊసేలేదు అన్నారు Harish Rao. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి, ఉద్యోగాల భర్తీ ఎటుపోయింది అంటూ నిలదీస్తున్నారు Harish Rao.
క్యాలెండర్ ఇస్తామని ఒకవైపు రేవంత్ రెడ్డి గారు, ఇంకొక వైపు భట్టి విక్రమార్క సంతకాలు పెట్టి బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. మీరు ఏమైనాయి మీ సంతకాలు, ఏమైనాయి మీ బాండ్ పేపర్లు? అసెంబ్లీలో ఆ రోజు ప్రతిపక్ష స్థానంలో ఉండి ఇదే భట్టి విక్రమార్క గారు 1:100 పరీక్ష పెట్టాలని అడిగారు. ఎందుకు పెట్టరు అని అడుగుతా ఉన్నా. అంటే ప్రతిపక్షంలో ఒక మాట, అధికారంలో ఇంకో మాట ఉంటుందా? ఇవాళ గద్దెనెక్కిన తర్వాత గుండెల మీద దంతరా? ఇదేనా మీ నీతి? ఇదేనా మీ ప్రభుత్వ పనితీరు? ప్రజాపాలన అంటే ఇదేనా? పిల్లల్ని బెదిరించడం, ఇచ్చిన హామీలు మర్చిపోవడం, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడం. ఇవాళ దయచేసి ఇప్పటికైనా అవి మానుకోండి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. తక్షణమే ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిరుద్యోగ యువతి యువకులతో చర్చలు జరిపి ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు ప్రారంభమైనా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం, అసెంబ్లీని స్తంభింపజేస్తాం. నిరుద్యోగ యువతి యువకులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా ఎంతవరకైనా తెగించి బీఆర్ఎస్ పార్టీ ఈ నిరుద్యోగ యువతి యువకుల పక్షాన నిలబడుతుంది.